ఒక రాజు తన చేతి తొడుగుతో ఏ మనిషిని తాకినా వారు క్షణంలో శిలగా మారిపోతారు. కొద్ది రోజుల్లోనే అతను తన రాజ్యంలో ఉన్న అందమైన అమ్మాయిలందరినీ శిలలుగా మార్చేశాడు. మరుసటి రోజు ఒక ప్రేమ జంట అటుగా వెళ్తుండగా ఆ శిలలు వారిని తమ వైపుకు ఆకర్షించాయి. వారు ఆ బొమ్మలని చూస్తున్నారు. ఇంతలో అకస్మాత్తుగా రాజు అక్కడికి వచ్చి, ఈ శిలలన్నింటినీ నా చేతులతోనే తయారు చేశాను. నీకు ఇష్టమైతే నేను నీ ప్రేయసిని ఒక మోడల్గా తయారు చేయగలను అని అన్నాడు. ఈ విధంగా ఆ అమ్మాయి రాజు యొక్క మోసపు మాటలకు చిక్కుకుని రాజు పాటు రాజభవనానికి బయలుదేరింది. కాని ఆ అబ్బాయికి ఏదో అపాయం జరగబోతోందని అనిపించింది. అతను రాజభవనంలోకి వెళ్ళడానికి ముందుకు అడుగు వేస్తుండగా వెనుక నుండి ఎవరో పిలిచినట్లు శబ్దం వచ్చింది. అతను వెనక్కి తిరిగి చూస్తే అక్కడ శిలలు తప్ప ఇంకెవరూ లేరు. ఇదిలా ఉండగా ఆ అమ్మాయి రాజభవనంలో సంతోషంగా స్నానం చేస్తోంది. ఆ నీడ ఆ అమ్మాయిని ఇక్కడి నుండి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పారిపోమని చెప్పి అంతలో మాయమైపోయింది. ఇక్కడ ఆ అబ్బాయి రాజభవనం లోపల తిరుగుతున్నాడు. అప్పుడే ఒక సేవకుడు చాలా సేపటి నుండి తనను వెంటాడుతున్నాడని గమనించాడు. అతను ఆ సేవకుడిని పట్టుకుని, నువ్వు నన్ను ఎందుకు వెంబడిస్తున్నావు అని అడిగాడు. సేవకుడు, ఇక్కడి రాజు ఒక నల్ల మాంత్రికుడు. అతను తన నల్ల మాయా చేత తొడుగును ఉపయోగించి ఇక్కడి ప్రజలందరినీ శిలలుగా మార్చేశాడు అని చెప్పాడు. అతను నా మాటలు నమ్మకం లేకపోతే వెనుక గదిలోకి వెళ్లి చూడు అని సలహా ఇచ్చాడు. మరుసటి రోజు ఆ అబ్బాయి అక్కడికి వెళ్ళగా ఆ గది నిండా చాలా శిలలు పడి ఉండటం చూశాడు. అప్పుడు తన ప్రేయసి గురించి అతనికి ఆందోళన మొదలైంది. ఆ అబ్బాయి వేగంగా రాజభవనం వైపు పరిగెత్తాడు. అతను రాజభవనం లోపలికి చేరుకోకముందే మాంత్రికుడు ఆ అమ్మాయిని కూడా శిలగా మార్చేశాడు.